నవీన డిగ్రీ కాలేజీ ఉండేది, అందుకే నన్ను నవీన శ్రీనివాస్ అని పిలుస్తారు. కానీ మా ఇంటి పేరు సుంకర, సుంకర శ్రీనివాస్. ఇప్పుడు నేను బీసీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నా. ఇప్పుడు చర్చ లోపల మాకు దొరికినటువంటి ఒక పదునైనటువంటి ఒక వెపను ఖమ్మంలో మా నెహ్రూ గారు మా అందరికీ ఆదర్శం, స్ఫూర్తి. నెహ్రూ గారు ఒక కాంగ్రెస్ భావజాలం నుంచి బహుజన భావజాలం లోపల ఈ ఖమ్మంలో ఒక ఆలోచన తీసుకురావడానికి వారు చేసినటువంటి ప్రయత్నము, తపన చాలా వరకు సక్సెస్ అయిందని నేను భావిస్తున్నా. రెండు వేల పద్నాలుగులో ఐక్య వేదిక ఏర్పాటు చేసినప్పుడు కూరాకుల నాగభూషణం గారు, ఆర్జేసి కృష్ణ గారు, నేను కూడా చాలా ప్రయత్నం చేసినాం. అప్పుడు మాకు నవీన డిగ్రీ కాలేజీ, నవీన జూనియర్ కాలేజీ రెండు ఉండేటి. ప్రయత్నం చేసినాం. కాలక్రమంలో గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని తప్పుదాల వల్ల మామూలు మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు కళాశాలలు నడపలేక వాటిని వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. వాటిల్లో నేను ఒకడిని, మధ్యతరగతి కుటుంబం కాబట్టి. ఇప్పుడు మాకు భూములు ఇస్తున్నారు, అరెకరం ఇచ్చారు, ఆరు వందల గజాలు ఇచ్చారు చెప్తున్నారు. నైజాం రాజు ఈ తెలంగాణకి ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలు ఇచ్చిపోయిండండి ప్రభుత్వానికి. ఏ రాష్ట్రానికి భారతదేశంలో సువిశాలమైన భూభాగం ఉన్నటువంటి మహారాష్ట్రకు కానీ మధ్యప్రదేశ్కి కానీ ఇటువంటి రాష్ట్రాలకు కూడా అంత భూమి లేదు. దాంట్లో మన వాటా ఎంత రావాలి? నాది ఆ లెక్క, నా లెక్క అది. సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఒక మాట అడిగింది, ఏమండి మీరు పాపులేషన్ సెన్సెస్ దేశవ్యాప్తంగా ఎందుకు చేయరు, దాని లోపల క్యాస్ట్తో కూడినటువంటి సెన్సెస్ ఎందుకు చేయరు, మరి ఎవరి ప్రయోజనాలు కావాలంటే ఏం చెప్ కోర్టు ఏం చెప్తా ఉందంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఎన్టీ రామారావు గారు బీసీ రిజర్వేషన్ ఇరవై ఐదు శాతం నుంచి నలభై నాలుగు శాతానికి పెంచిండు. పెంచినప్పుడు మళ్ళీ కోర్టులో ఛాలెంజ్ చేయబడితే హైకోర్టు అడిగింది, ఏమండి మీరు ఏ సెన్సెస్ ప్రకారం నలభై నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చారు అని ప్రభుత్వాన్ని అడిగింది. మరి సగం మంది బీసీలు ఉన్నారు కదా, మరి దాని ప్రకారం ఏ ప్రకారం మీ దగ్గర లెక్కే ఉంది అంటే మా దగ్గర సామాజిక లెక్క ఉందండి. నేను కూడా చెప్తా ఇప్పుడు ఏ ఈ రాష్ట్రంలో ఏ కులం జనాభా ఎంత ఉంది, ఎవరి ఎంప్లాయ్మెంట్ ఎంత ఉంది అనేది కూడా చెప్తాం. కానీ అథెంటిక్గా లేకపోవటం వల్ల దాన్ని స్టేటస్ కో ఇచ్చింది. నైన్టీన్ ఎయిటీ సిక్స్ సెప్టెంబర్లో ఈ నెలలోనే స్టేటస్ కో ఇచ్చింది. ఇంతవరకు మనం స్టేటస్ కోను కూడా లిఫ్ట్ చేయించలేకపోయిన దౌర్భాగ్యమైన స్థితిలో ఇవాళ బీసీలు రాష్ట్రంలో ఉన్నాం. లేకపోతే ఆ రోజే నలభై నాలుగు శాతం రిజర్వేషన్ వచ్చి ఉంటే ఇవాళ బీసీల పరిస్థితి ఈ రాష్ట్రం లోపల ఇంత దారుణంగా ఉండకపోయేది. ఇవాళ మనం ముందు వరుసలో ఉన్న వాళ్ళందరూ ఎమ్మెల్యేలు అయ్యేటోళ్ళు. బొమ్మ రాజేశ్వరరావు గారు కానీ, సార్ పక్కన ఉన్న నర్సయ్య గారు, నర్సయ్య గారు కానీ, మా కూరాకుల గారు, ఆర్జేసీ గారు, ఇటు వస్తే మన కో కమర్తపు మురళి గారు, ఇటు మన రవికుమార్ గారు, వీళ్ళందరినీ కూడా మనం ఎమ్మెల్యేలు చేసేటువంటి ఆస్కారం ఉండే. కానీ మా మీకంటే తక్కువ ఉన్నోడు, మీకంటే తక్కువ పోరాటం చేసినోడు, మీకంటే సామాజిక బలం లేని వాళ్ళు ఈ రాష్ట్రం లోపల చాలామంది, ఎటువంటి అర్హత లేని వాళ్ళు, కనీసము ఏ ఆర్టికల్ ద్వారా ఏ మార్పు వస్తుందో చెప్పలేని వాళ్ళు మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, అసలు ఎమ్మెల్యే గెలవకపోయినా కూడా ఇంకో దారి లోపల మంత్రులు చేసినటువంటి పరిస్థితి రాష్ట్రం లోపల ఉన్నది. ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. సుప్రీంకోర్టు ఏమన్నదంటే సెన్సెస్ ఎందుకు చెయ్యరు అని కేంద్ర ప్రభుత్వాన్ని జనరల్గా సుప్రీంకోర్టు అడగదు, కానీ అడిగింది. అడిగినప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చెప్పిందంటే బీసీల సెన్సెస్ చేస్తే, కులాల వారీగా సెన్సెస్ చేస్తే కులాల వారీగా విడిపోతారు, వాళ్ళ మధ్య అవాంతరాలు పెరిగిపోతాయి, సామాజిక అశాంతికి కారణమవుతుంది, కాబట్టి మేము బీసీ సెన్సెస్ చేయడానికి సాధ్యం కాదు అని సుప్రీంకోర్టు చెప్పింది. మరి ఇప్పుడు ఏం చేయాలి? నేను బీసీల గురించి మొత్తం మాట్లాడట్లేదు. బీసీడి అనేటువంటి ఒక గ్రూప్ ఉంది, దాంట్లో ఇరవై ఏడు శాతం జనాభా ఉంది. తెలంగాణలో ఉన్న జనాభాలో ఇరవై ఏడు శాతం జనాభా బీసీడి గ్రూప్లో ఉన్నది. వాటికి వచ్చిన రిజర్వేషన్ ఎంత అండి? ఏడు శాతం. ఇరవై ఏడు శాతం పాపులేషన్ ఉంటే ఏడు శాతం రిజర్వేషన్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇవాళ చాలా మనం చాలా ఓపెన్గా ఉన్నాం. ఎదుటివాడికి ఏది జరిగినా భరించి కష్టపడి సమాజాన్ని నిర్మించి ఉత్పత్తి కులాలుగా ఉండి సేవా కులాలుగా ఉండి సేవ చేస్తున్నాం. నీకు రెండు నీవు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఎక్కడ ఛాలెంజ్ చేయలే, కానీ నలభై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే నవ సంఘర్షణ సమితి అని పెట్టి ఆ రిజర్వేషన్ ఆగిపోయేదాకా ఇంతవరకు మాట్లాడకుండా ఉండేదాకా ప్రయత్నం చేశారు. ఇవాళ మనము చూస్తూ ఉన్నాం. ఇప్పుడున్నటువంటి మనం ఏం చేయాలనేటువంటిది ఆలోచన చేస్తే బీసీడీలో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంటే సెవెన్ పర్సెంట్ వచ్చింది. మన దగ్గర సకుటుంబ సర్వే ప్రకారం ఓసీల జనాభా ఎవరనుంటే బాధపడొద్దు, నేను చెప్పేది లెక్కలు మాత్రమే, నైన్ పర్సెంట్ ఉందండి. దాని లోపల poverty five point six percent ఉన్నదండి. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ లెక్కల ప్రకారం లెక్కలు వచ్చేసినాయి. ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ పోను ఐదు పాయింట్ ఆరు శాతం జనాభా ఉంది. రిజర్వేషన్ ఎంతండి? Ten percent. మరి బీసీల జనాభా ఎంత అండి? ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ సకుటుంబ సర్వే. నేను చెప్పట్లేదు, నేను చెప్తే మా సాధ్యం కాదు, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా నేను పోయి మాట్లాడతా కాబట్టి రికార్డ్ అయితే నా వెంట స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చి ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్కి టెన్ పర్సెంట్ ఇచ్చేటువంటి రాజ్యాంగ సవరణ ఏమైనా ఉన్నదా? రాజ్యాంగాలు ఇప్పుడు రిజర్వేషన్ ఇవ్వాలంటే రాజ్యాంగంలో ఉందంటున్నారు, అట్లా రాజ్యాంగం ఏమైనా ఉందా? దాని లోపల మరి కామన్ టు మెరిట్ లేదు, ఓసీలకు మాత్రమే దాంట్లో అవకాశం. ఎందుకంటే బీసీలు దాంట్లో పోవాలంటే ముందు కమ్యూనిటీ రిజర్వేషన్ వదులుకొని ఈ రిజర్వేషన్ నాకు అవసరం లేదని చెప్పి దాంట్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ చాలా చెప్పగలం. నష్టపోయిన వాళ్ళం, కష్టపడ్డోళ్ళం, అవకాశాలు వదులుకున్న వాళ్ళం, అన్నిటి నష్టపోయినటువంటి సమాజం ఉంది. కాబట్టి ఇవాళ అన్నిటికి పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి సమాజానికి మేమంతా ప్రతినిధులం. కాబట్టి మా వెనకుండి నడిపించినటువంటి కత్తి నెహ్రూ గారు ఎప్పుడు యువకుడిలాగానే ఉండాలి. ఎందుకంటే ఆయన సర్వీసెస్ ఈ సమాజానికి అవసరం. మేము ఎవరిని తప్పుపట్టట్టు, ఎందుకంటే చాలా చాలా ఉద్యమాలు చేసిన మన బిచ్చాల తిరుమలరావు అని ఉన్నాడు. మేము డిగ్రీలో జాయిన్ చేస్తే రోజు వాళ్ళు వచ్చి క్లాసులు బైకాట్ చేస్తే ఒక దాని మీద వచ్చుడే. మా నాగిరెడ్డి అని ఉన్నాడు ఇక్కడ, ఏ టీపీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, చాలా ప్రజా ఉద్యమాలు చేశారు. మన డిఓ గారు సోమశేఖర్ శర్మ గారు మా సార్ వాళ్ళ వాళ్ళ అన్నగారు క్లాస్మేటు. చాలా సార్ కులాలు కాదండి, నేను ఒక ఇరవై ఐదు కులాల గురించి ఒక రిపోర్ట్ రాసిన రోహిణి గారికి ఇవ్వటానికి సిద్ధమైన నేషనల్ ఓబీసీ కమిషన్ చైర్మన్ని నేను అడిగాను, అమ్మ బీసీ గర్ల్స్కి మీరు శాచురేషన్ లెవెల్లో హాస్టల్ ఇవ్వండి, లేదా ఎయిత్ క్లాస్ నుంచి ట్వెల్త్ వరకు నెలకు మీరు ఒక పదిహేను వందల రూపాయల స్కాలర్షిప్ ఇవ్వండి. ఎందుకు అని అడిగింది. డ్రాప్ అవుట్స్ మొత్తం బీసీఏ గర్ల్స్లో ఉన్నారు. ఎట్లా చెప్తారు అంటే మీరు తీసుకోండి, ఫిఫ్త్ క్లాస్ అయిపోయింది ఎంతమంది, టెన్త్ అయిపోయింది ఎంతమంది, ఇంటర్మీడియట్ జాయిన్ అయింది ఎంతమంది, డిగ్రీ జాయిన్ అయింది ఎంతమంది, పాస్ అయ్యి కూడా చదవని వాళ్ళు ఎంతమంది లెక్క మీకు డ్రాప్ అవుట్స్లో తెలుస్తుంది. అది బీసీఏలో ఉన్నది. దానివల్ల మరి చైల్డ్ మ్యారేజెస్ జరుగుతూ ఉన్నాయని చెప్పాము. దాని మీద మీరు ఇప్పుడు బీసీలు ఇంకా ఏం చెప్తామంటే గంగిరెద్దుల, బుడబుక్కల, కాటిపాముల, మొండి, బండ, పెద్దమ్మలోళ్ళు, పాములోళ్ళు, దొమ్మర, వీళ్ళంతా కూడా బీసీలే. వీళ్ళు అసలు ఎక్కడుందో తెలియదు. కాబట్టి వీళ్ళందరి గురించి పోరాడాలంటే మా కత్తి నెహ్రూ గారికి సంపూర్ణ ఆరోగ్యం కావాలి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి, మమ్మల్ని అందరినీ ఐక్యవేదిక మీద తీసుకురావాలి, పోరాటం చేసి ఉద్యమాల వైపు నడపాలని మా యొక్క బుద్ధుడి యొక్క మా బుద్ధుడి యొక్క రూపంగా మేము చూస్తూ ఉంటాం. వీరికి ఎప్పుడు ఆయురారోగ్యాలు ఉండాలని తెలియజేస్తున్నాం. Thank you.